జంతువుకిను మనిషికి ఆ తేడా ఏంటి అసలు?
జంతువుకు మనిషికి ప్రకృతిలో ఏం తేడా లేదు.
హ్మ్.
అరే అది చూడురా, చేపలు ఎత్తుకుపోతుంది.
అదే పెద్ద చేప. ఆ! ప్రకృతి పరంగా తేడా లేదు కావచ్చు. కానీ ఎందుకు అవన్నీ బానే ఉన్నాయి. మనం ఒక్కళ్ళమే మనుషులం ఒక్కళ్ళమే.
వాటికి క్రెడిట్ కార్డు లేదు, ఆధార్ కార్డు లేదు, అది ఓటేసేది లేదు, దాని మీద అథారిటీ లేదు, వాటికి బానిసలు లేరు.
ఆ! లే ఆ! హ్మ్.
అందుకని బాగున్నాయి. ఇప్పుడు అవి ఇప్పుడే పుట్టిన చిన్న పిల్లవాడు ఒక 5-6 ఏళ్ళ వరకు there is no difference.
హ్మ్. హ్మ్. Okay. హ్మ్.
అంటే ఇంకా ప్రపంచం ఎంటర్ కానంత వరకు మనిషి బాగున్నాడు.
అంతవరకి. హ్మ్.
ప్రపంచం ఎంటర్ అయిన తర్వాత మనిషి కొంచెం పరిశాన్ అవుతున్నాడు
హ్మ్. పరిచయం అవుడు కాదు. ఘోరంగా ఇగ.
చాలా.
అంటే ఇది ప్రకృతా, ఇది ప్రపంచం అనే తేడా లేకుండా.
అయితే ఈ భూమి మీద ఉన్న ఒకే ఒక్క మిస్టరీ, దానికి జవాబు లేదు.
హ్మ్. హ్మ్.
దానికి జవాబు ఏంటి? రమణ మహర్షి చెప్పింది, నేనెవరో కనుక్కో.
హ్మ్.
జంతువులకి సమస్త ప్రాణికోటికి నేనెవరో ఫిక్స్ అయింది, మనిషికి ఫిక్స్ కాలే.
హ్మ్. ఇప్పుడు నేనంటే ఏమైంది అంటే I am so and so wife, ఒకరికి డాటరు. నేను ఇదనే అదే అంటే నేను అంటే ఏంది అంటే అదేగా.
అదేమో ప్రపంచం అంటే False identity.
ఆ! అట్లా అయిపోయింది.
ఇప్పుడు నోట్స్ ఆఫ్ మెషిన్లో మన ఈవెన్ బ్లూ బుక్లో కాదు, ఆత్మదర్శనంలో లైన్ ఉంటుంది.
హ్మ్.
ప్యారిస్లో ఉన్న కుక్కకి తెలియదు అది ప్యారిస్ అని.
ఆ!
జస్ట్ అది భూమితో కనెక్ట్ అయి ఉంటుంది, ఫుడ్తో కనెక్ట్ అయి ఉంటుంది, సెక్స్తో కనెక్ట్ అయి ఉంటుంది, ఆకాశంతో కనెక్ట్ అయి ఉంటుంది, నిద్రతో కనెక్ట్ అయి ఉంటుంది తప్ప ప్రాపంచిక విషయాలతో ఏ విధమైన కనెక్షన్ ఉండదు దానికి.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఇప్పుడు రమణ మహర్షిని చూడు, ప్రాపంచిక విషయాలతో కనెక్షన్ లేదు, ఇంతే.
హ్మ్. హ్మ్.
ఆ ప్రాపంచిక విషయాలతో నీ మనస్సు పక్కకు జరిగితే మిగిలింది నీవు అనమాట.
హ్మ్.
That is real, your authentic reality.
హ్మ్. మరి ఇంత ప్రపంచంలో ఉన్నప్పుడు ఈ మనసు ఆకర్షణకు లోనైతేనే ఆ!
అదంతా ఓకే, అదంతా ఉంది. అది మళ్ళీ ఆకర్షణ నుంచి ఎట్లా బయటపడాలంటే మళ్ళీ ఇన్ని పద్ధతులు, ఇన్ని యోగాలు ఎందుకు వస్తున్నాయి, వాటికే వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇది చూడవలసిన విషయమే, జస్ట్ గుర్తించాల్సిన విషయం అంతే.
హ్మ్. గుర్తుంచాలి. ఆ! సో, వాటికి జంతువులకు గూడా మనసు ఉంది గానీ, అది ప్రకృతి సిద్ధంగానే ఉంది.
దీన్ని గుర్తించడం. ఈ జంతువులకి అండ్ మనిషికున్న మనసుల్లో చిన్న తేడా ఏమిటంటే, జంతువులు ఒక ప్రీ ప్రోగ్రామ్డ్ మనసుతో పుట్టినాయి.
హ్మ్.
దా దా.
హ్మ్.
రెండవది, మనిషి మాత్రం ఒక ఎంటీ మనసుతో పుట్టాడు.
హ్మ్. ఓకే. హుహుహు.
దాన్ని లాటిన్లోనూ ఏమన్నారంటే ట్యాబులా రిసా అన్నారనమాట.
హ్మ్.
అంటే ఒక ఎంటీ వైట్ బోర్డ్.
టాబ్లా రిసా. హ్మ్. హ్మ్.
సో జంతువుకి ఏం తినాలి, ఎలా బతకాలి, ఎలా నిద్రించాలి, ఎవ్రీథింగ్ ఫిక్స్ అయ్యే వచ్చింది ప్రోగ్రామింగ్.
హ్మ్. ఓకే. దాన్ని బట్టి
ఇప్పుడు ఒకప్పుడు మనకి ఎర్లీ డేస్లో నోకియా ఫోన్లు వచ్చినాయి, ఇంకా అందులో నువ్వు చేసేది ఏం లేదు, ప్రీ ప్రోగ్రామ్డ్తోనే వచ్చేసినాయి.
హ్మ్. వచ్చింది. హ్మ్.
ఇప్పుడు వాషింగ్ మిషన్ ప్రీ ప్రోగ్రామ్డ్ మెకానిజంతో వచ్చింది, నువ్వు క్రియేట్ చేసేది ఏం లేదు, ఇంకా అది ఉన్నది ఆపరేట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు ఇప్పుడు మన వాషింగ్ మిషన్ తీసుకుపోయి ప్యారిస్లో పెట్టు, అమెరికాలో పెట్టు, ఎక్కడ పెట్టు, అంతే పనిచేస్తుంది.
బట్ అంతే. హ్మ్.
సో అది ప్రీ ప్రోగ్రామ్డ్ అనమాట.
హ్మ్.
అంటే ఎవరో దాంట్లో ఒక ప్రోగ్రామ్ పెట్టి పంపించారు.
పంపించి ఫిక్స్ అయ్యి ఉందది అంతే.
మనిషి ఒక్కడే ఏ ప్రోగ్రామ్ లేకుండా పుట్టాడు, ఇదొకటి.
<chuckles>
రెండవది, ఏ ప్రోగ్రామ్ లేకుండా పుట్టాడు అనడం వెనుక ఒక చిన్న విషయం అర్థం చేసుకోకపోతే మళ్ళీ మనం ఎటో వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్.
సో జంతువుల్లాగే మనిషి కూడా ప్రీ ప్రోగ్రామింగ్తోనే పుట్టాడు.
హ్మ్.
కానీ ప్రపంచం ఎస్టాబ్లిష్ అవ్వడం వల్ల తన ప్రోగ్రామింగ్ ఇప్పుడు ఈ ప్రపంచానికి సెట్ కాదు.
హ్మ్. అది నేచర్‌కి సంబంధించి.
సో మనిషి కూడా ఒకవేళ ఆదిమానవుడైతే ఏం చేస్తాడు, తింటాడు,
హ్మ్. పంటోడు ఇంకా ఆ!
పడుకుంటాడు. అయితే ప్రకృతిలో ఉన్న అన్ని ప్రాణులకి ఏం తినాలో ఫిక్స్ అయింది, మనిషికి ఫిక్స్ కాలే.
హ్మ్. మంచి ఆ! ఇదొకటి.
ఈవెన్ ఆది మానవుడు కూడా ఇట్లా పుట్టగానే ఇప్పుడు ఆవు గడ్డి తిన్నట్టు వాటిలో ఏదో ఒకటి తినడానికి వాడికి ఆప్షన్ దొరకలే, వాడు అన్వేషించి కనుక్కుంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి మనిషికి ఒక్కడికే అట్లా ఎందుకు ఉందనే దానికి ఒక చిన్న సైంటిఫిక్ రీజన్ ఏమిటి, because of maybe extraordinary brain structure.
brain. హ్మ్.
ఆ ఎక్స్ట్రాడినరీ బ్రెయిన్ స్ట్రక్చర్ వల్ల మనిషి అన్ని ప్రాణుల కంటే భిన్నంగా ఆలోచించగలుగుతున్నాడు.
హ్మ్.
ఇప్పుడు నీ బ్రెయిన్ని బయటకు తీసి అందులో కొన్ని గీతలు చెరిపేయగలిగితే you become animal again.
హ్మ్. హ్మ్. Okay. హ్మ్.
అదే ఒకానొక జంతువు లోపట కొన్ని గీతలు యాడ్ చేయగలిగితే అది సూపర్ ఎనిమల్ అవుతుంది.
హ్మ్. ఓకే. ఆ!
ఇప్పుడు మనిషి కంటే పవర్ఫుల్ కుక్క పోలీసుల చేతిలో ఉంటాయి, డాగ్స్.
హ్మ్. హ్మ్. డాగ్స్ అవును.
మరి మనిషి కనుక్కోలేకపోతున్నాడు స్మెల్ని, అది కనుక్కుంటున్నాయి. ఇప్పుడు యూఎస్ వెళ్ళినప్పుడు అందరిని క్యూలో నిలబెట్టారు, ఒక చిన్న డాగ్ వచ్చింది, పొట్టి డాగ్.
అది హ్మ్. హ్మ్. హ్మ్.
దాని స్పెషాలిటీ తెలుసా, ఎవరి బ్యాగులో యాపిల్ పండు ఉందో కనుక్కుంటుంది అది, అంతే. ఇంకా దాని పనే యాపిల్ పండు లేదు.
యాపిల్ గాని.
అది వచ్చి ఇట్లా ఇట్లా తోకూపిందంటే లేదు ఓపెన్ your bag అంటే యాపిల్ పక్కా వెళ్తుంది అంతే.
<laughs> ఏ దొంగ దొంగలు ఆ!
ఇప్పుడు నేరస్తుల్ని పట్టుకోవడానికి వాళ్ళకి చక్కగా వాడుతున్నారు కదా.
వాడతారు. అవునవును.
అంటే అదేంది, ప్రీ ప్రోగ్రామింగ్ మైండ్తో పుట్టినప్పటికీ మళ్ళీ మనిషి కొంత ప్రోగ్రామింగ్ చేయగలిగిండు.
ఏదైనా దానికి ట్రైనింగ్ ఇవ్వడాలు.
ఇప్పుడు ఐప్యాడ్ ఉంది, ఐఫోన్ ఉంది, ఇది ప్రీ ప్రోగ్రామ్తోనే మన చేతికి వచ్చింది 95%.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీని ఇంటర్ఫేస్ మార్చలేవు, కానీ యాప్స్ డౌన్లోడ్ చేసుకొని మొబైల్లో మన ఫోన్ నెంబర్స్ ఫీడ్ చేసుకునేంత ప్రోగ్రామింగ్ నీ చేతిలో పెట్టాడు అంతే.
హ్మ్.
You cannot change anything in the Apple iPhone, కానీ you can add something to it. అదే నీ సాటిస్ఫాక్షన్. నీ ఫోన్ అని ఎట్లా తెలుస్తుంది? నువ్వు డౌన్లోడ్ చేసుకునే యాప్స్, నీ కాంటాక్ట్స్ ఇన్ఫర్మేషన్ బట్టి తెలుస్తుంది. అవి తీసేసినావు అనుకో, అందరి యాపిల్ ఐఫోన్స్ ఒకటే.
ఓకే. హ్మ్.
సో ప్రకృతి అనేది ఒక ప్రీ ప్రోగ్రామ్డ్. ఇప్పుడు మామిడి చెట్టు మామిడికాయలే కాస్తుంది కొన్ని వేల ఏళ్ళుగా, తాటి చెట్టు తాటికాయలే కాస్తుంది, గడ్డి గడ్డి అంతే, ఎప్పుడు అలాగే ఉంది నేచర్.
కష్టం. హ్మ్. హ్మ్. జామ చెట్టు. హ్మ్.
నేచర్ అనేది బియాండ్ ఎవల్యూషన్.
హ్మ్.
నిరంతర కదలిక ఉంది, ఎవల్యూషన్ లేదు. ఆశ్చర్యం. ఇది నా అబ్జర్వేషన్. ఇది ఎవల్యూషన్ ఓన్లీ మనిషి క్రియేట్ చేసిన దాంట్లోనే ఉందనేది నాకు ఒక కంక్లూజన్ దొరికింది 2009 అప్పుడు.
ఎవల్యూషన్ లేదు. ఆ! హ్మ్.
అంటే చూడగా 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 నాకు ఇటువంటి ఒక అవగాహన వచ్చింది అంతే.
హ్మ్. హ్మ్.
నాకు అవగాహన రాకపోయినా ఉన్నది అదే, ఉన్నది అదే.
ఉన్నది. ఆ! నేచర్‌లో ఉన్నదది.
సో ఇప్పుడు మనిషి తను క్రియేట్ చేసుకున్న ప్రపంచంలో ఫిట్ అవ్వడానికి నిరంతరం ఇవాల్వ్ అవుతున్నాడు. ఇప్పుడు ఉదాహరణకి కారే లేకపోతే నువ్వు డ్రైవింగ్ నేర్చుకోవాలని థాటే రాదు.
హ్మ్. థాట్ రాదు. హ్మ్.
ఇప్పుడు హఠాత్తుగా ఇప్పుడు మనకి పైన వైర్లు గీర్లు అన్నీ డిసప్పేర్ అయిపోయి గవర్నమెంట్ కనుక ప్రతి ఒక్కరు ఒక హెలిప్యాడ్ కట్టించుకోవచ్చు, ఒక మనిషి ఎగరగలిగే చిన్న విమానం కొనుక్కోవచ్చు అంటే అందరూ విమానం ట్రైనింగ్ కూడా నేర్చుకుంటారు.
హ్మ్. ఎగరగ నేర్చుకుంటారు. అవును. హ్మ్.
అప్పుడు అది కూడా ఒక కండిషన్ అవసరమవుతుంది. నువ్వు సమాజంలో సర్వైవ్ కావాలంటే డ్రైవింగ్ ఎట్లా అవసరము, మొబైల్ ఆపరేషన్ అవసరం. ఇప్పుడు మొబైల్ ఆపరేషన్ ఒక 20 ఏళ్ళ క్రితం వరకు ఓన్లీ ఫోన్ చేయడం వరకే.
అవును.
ఇప్పుడు you have to do bank transaction తెలుసుకోవాలి, పర్మిషన్స్, ఇట్లాంటి రకరకాల విషయాల కలయిక ఇప్పుడు మొబైల్ it's almost నీ బ్రెయిన్కి ఈక్వాలెంట్గా పనిచేస్తుంది.
సరే ప్రపంచమంతా హ్మ్. వస్తువులు కావాలన్నా, చేయాలన్నా అంతా ఆన్‌లైన్ అయిపోయింది.
సో మొదటిసారి మానవ జాతి ఒక డివైస్ మీద కంప్లీట్గా ఆధారపడ్డాడు. ఇప్పుడు ఎవరన్నా అడగ అవుట్ ఆఫ్ 100 ఎవరికి బ్యాంక్ అకౌంట్ నేమ్ గుర్తుండదు.
అసలు డబ్బులున్నాయంటే చేతిలో ఎవరికీ లేదు. అందరు గూగుల్ పేలు, ఫోన్ పేలు అసలు అట్లా అయిపోయింది.
సో మనిషికి సంబంధించిన ఏకైక మిస్టరీ ఇదే.
హ్మ్.
అందుకే మనిషి తన స్వభావాన్ని తిరిగి సంపాదించాలి.
హ్మ్.
అప్పుడే మనిషి రిలాక్స్ అవుతాడు. లేకపోతే మనిషికి రిలాక్సేషన్ లేదు. ఈ ప్రపంచం నిన్ను ఉరికిస్తూ ఉంటుంది, నువ్వు రిలాక్స్ అయ్యే అవకాశమే లేదు.
హ్మ్. హ్మ్.
తాత్కాలికంగా రిలాక్స్ అవ్వచ్చు, పబ్కి వెళ్ళి ఓ పార్క్కి వెళ్ళి, అంతే తప్ప ఎట్లయితే ఒక ఎనిమల్ ఇప్పుడు అక్కడ పడుకొని ఉంది, లేదా ఇందులో బాతులు ఈదుతా ఉన్నాయి, అవి ఎంత హాయిగా ఉన్నాయి చెప్పు.
ఇంకేదో ఒకటి. ఆ! హ్మ్. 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 హాయిగున్నాయి. అవును.
జస్ట్ ప్రపంచం లేదు వాటి మనసులో.
అంతే. నేచర్ అవి అంతే.
ఇప్పుడు ఆధ్యాత్మికత అర్థం చేసుకున్న ప్రక్రియలో నాకు ఇప్పుడు ఏదన్నా ఒక లోయలోకి జారిపోతుంటే దుబ్బ దొరుకుతుంది, పట్టుకుంటాం ఇట్లా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బస్సు మొత్తం ఫుల్ అయిన తర్వాత ఒక చిన్న కడ్డీ దొరికితే పట్టుకుంటాం.
పట్టుకుని.
అట్లా నాకు రకరకాల పుస్తకాలు చదవగా దొరకనిది నాకు నాలో పుట్టిన ఈ అవగాహన నాకు దొరికింది.
హ్మ్.
అదేంది, ఇప్పుడు నేను ఎవరో తెలుసుకో, లేదా నా యొక్క నిజమైన అస్తిత్వం ఏంది, వీటికి జవాబులు నాకు తెలీదు.
హ్మ్.
కానీ ఏది నాది కాదో అది నేను గుర్తిస్తున్నా. ఏది నాది కాదు, దేంతో నేను ఐడెంటిఫై కావద్దు అంటే ప్రపంచానికి సంబంధించిన విషయాలతో ఐడెంటిఫై కాకపోతే నేనేమిటి, ఇది నా first initial practical enquiry.
హ్మ్. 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 చెప్ప హ్మ్.
So ప్రపంచానికి సంబంధించినవి అంటే డబ్బు, పేరు, ప్రఖ్యాతులు ఇట్లాంటి వాటిని వదిలేసిన, ఇప్పుడు లేవు నాలో.
హ్మ్. హ్మ్.
ఇనిషియల్గా నేను కాన్షియస్ అంతవరకు కొంచెం ట్రై చేసిన, బొమ్మ వేస్తూ చూడడం, చూస్తే బాగుండు, ఎవరిని ఐదారు మంది ఎక్కువ వస్తే ఇట్లా వేయడం, ఇవన్నీ జరిగినాయి.
హ్మ్. హ్మ్. <chuckles> డబ్బులొస్తే బావుండు.
ఆ డబ్బులు వచ్చినప్పుడు ఒకలాగా, ఎవరిని ఎక్కువ డబ్బులు ఇస్తే నేను వాళ్ళకి ఎక్కువ రెస్పెక్ట్, ఇవన్నీ చేశాను.
ఆ!
ఎందుకంటే మనం అట్లా పుట్టాము కదా.
ఆ! ఓకే. ఓకే.
కానీ మొదటిసారి గుర్తించిన
హ్మ్.
అంటే ప్రపంచాన్ని పక్కకు జరిపి చూద్దాం, నేను ఎట్లా అసలు నేను ఉంటానా, అసలు నాకు తెలిసింది ప్రపంచాన్ని పక్కకు జరిగితే అసలు నేను లేనే లేను, డిసప్పియర్.
హ్మ్. హ్మ్.
నువ్వు ప్రపంచాన్ని పక్కకు తీసేసి చూడు, ప్రపంచం అంటే నీ పేరుతో సహా.
హ్మ్. హ్మ్. ఇగ పేరే
ఇప్పుడు మనం 4 బాతులు చూసినాం, పేర్లు ఉన్నాయా? జస్ట్ బాత్ అంతే.
లేదు. <laughs>
అటు కాకుండా దాని పేరు రమణి,
ఫస్ట్
చింటూ ఉంది అనుకో, ఆబ్వియస్గా ఏంటి అది. ఒకవేళ వాటి పేర్లు అవి అని వాటికి తెలిస్తే సఫరింగ్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. కొన్ని ఇప్పుడు కుక్కలకు ఏ టామీరా, టైగర్ అది అని ఇట్లా పిలుస్తుంటారు.
ఇది కూడా ఇంకొక పెద్ద మిత్, 100% మిత్.
మిత్తేనా? ఆ!
ఇప్పుడు మా ఇంటి పక్కన ఒక ఆయన కుక్కను పెంచుకున్నాడు. ఆ కుక్క పేరు టామీ.
<giggles> ఆ!
చూసినావు మా కుక్క ఎంత ఇంటెలిజెంట్, టామీ అని పిలుస్తే నేను వస్తుడు అని నేను పిలువన్నా.
హ్మ్.
టామీ అనగానే తోకుంపుడు వచ్చింది.
హ్మ్.
చాలా నేను ట్రైనింగ్ ఇచ్చిన అన్నాడు. నీ బొందరా, నీ బొంద అటువంటిది ఏమీ లేదు, ఇప్పుడు నేను పిలుస్తా చూడు.
హ్మ్.
పామి అన్న వచ్చింది,
<laughs>
తూమి అన్న వచ్చింది. దానికి
అంటే సౌండ్‌ని ఆ!
జస్ట్ ఆ తరహా శబ్దాన్ని గుర్తిస్తుంది, టామీ అనే దాన్ని గుర్తిస్తలేదు.
గుర్తిస్
అది పూపో అని అట్లా అలా వినిపించాలి దానికి.
హ్మ్.
కీమీ అన్న వచ్చింది. అది ఆయన ఘోరంగా డిసప్పాయింట్ అయ్యిండు.
ఇప్పుడు గో గో అని ఇట్లా అంటారు గదా! <giggles>
అది కుక్క మీద ఇంట్రెస్ట్ పోయింది ఆయనకి.
ఎవడు పిలిస్తే వచ్చేస్తుంది. <laughs> ఆ! కొంతమంది ఏ సిట్ డౌన్, I shake hand అది ఇది అనంటే పాపం అది
ఇప్పుడు నేను ఈ నా చిన్న ఏమంటారు ఒక ఆవగింజంత ఛానల్తో చెప్తున్న విషయం ఇంతే.
అవగాహన. హ్మ్.
ప్రపంచాన్ని జరిపి చూడు, what is your existence, define it.
హ్మ్. అసలు ఏం లేదు.
లేదు లేదు లేదు. సో నిన్ను పరిశాన్ చేస్తుంది ప్రపంచమే, నీకు గుర్తింపు ఇచ్చింది ప్రపంచమే.
ప్రపంచం.
ప్రకృతిలో ఏ గుర్తింపు లేదు.
ఆ ఇరుక్కపోయి బయటికి రావాలంటే ఇగ కష్టమైతుంది. ఆ!
బయటికి ఏమైనా గుర్తించడమే.
హ్మ్. గుర్తించు.
నువ్వు పట్టుకో ఫోను, కానీ జస్ట్ తెలుసుకో ఇది నాది కాదని.
హ్మ్.
అంటే దాని ద్వారా వచ్చే గుర్తింపు కానీ దాని ద్వారా వచ్చే సంతోషం కానీ అంతా ఫేకే.
హ్మ్. అవసరం ఉంది వాడుకోవడం.
ఫోను అవసరం అంతవరకే, బాగా వాడుకో,
అంతే. ఓకే. హ్మ్.
చాలా బాగా వాడుకో, కానీ దాంతో ఐడెంటిఫికేషన్ ఉంది.
హ్మ్. హ్మ్.
సో ప్రపంచం ద్వారా వచ్చే అన్ని ఐడెంటిటీస్ అబద్ధం, అన్స్పిరిచువల్, అన్యాచురల్.
హ్మ్. హ్మ్.
మిగిలింది ఎవరో ఒక ప్రాణి,
హ్మ్.
దానికే మనం పెట్టుకున్న ముద్దు పేరు యోగి అన్నమాట.
హ్మ్.
అది యోగి అనేది పేరు, మనిషి పేరు కాదు. యోగి అనేది ఆ స్థితి.
జస్ట్ ఆ లక్షణాలతో ఉన్న
అంటే a person who is not identified with anything of the world,
anything world. హ్మ్.
తద్వారా అతను ప్రకృతిలో రమిస్తున్నాడు.
హ్మ్.
యోగి ఏం చేస్తున్నాడు? నువ్వు సరిగ్గా చూడు, ఎవడన్నా యోగి అని పేరు పెట్టుకున్న ఒక రమణ మహర్షి లాంటి వాడు ఎవరైనా తింటున్నారు, పడుకుంటున్నారు, మాట్లాడుతున్నారు, రిలాక్స్గా ఉన్నారు.
ఎవరైనా. ఆ! హ్మ్.
ఎవరైనా కాళ్ళు మొక్కినా పట్టించుకోవడం లేదు, ఎవరైనా తిట్టినా పట్టించుకోవడం లేదు.
హ్మ్. అంతే.
ఎగ్జాక్ట్లీ ఎనిమల్ అదే చేస్తుంది.
హ్మ్.
ఎగ్జాక్ట్లీ అదే చేస్తుంది.
చేస్తే.
సో నేను 100% కంక్లూజన్కి వచ్చిన ఈ విషయం గురించి. దీనికి పుస్తకాలు చదవక్కర్లే, ఆధ్యాత్మికత నువ్వు భగవద్గీత బట్టి పట్టక్కర్లే, అవన్నీ ప్రపంచానికి ఉన్నందుకు నువ్వు భాష మాధ్యమంగా నువ్వు తెలుసుకో.
హ్మ్.
ఓహో భాష ఇంత రమణీయంగా ఉంది, ఇంత బాగా ఒక విషయాన్ని చెప్పొచ్చు, నిష్కామ కర్మ గురించి ఈ సూత్రం బాగుంది, ఇంతవరకు okay.
హ్మ్.
But to live it you don't need any information. ఎలాంటి ఇన్ఫర్మేషన్ అక్కర్లేదు.
హ్మ్.
సో ఆధ్యాత్మికత అనేది ప్యూర్ అన్లర్నింగ్. ఇప్పటి వరకు నువ్వు ఏం నేర్చుకున్నావో దాన్ని పక్కన పెడితే మిగిలింది నువ్వు.
హ్మ్.
ఇప్పటి వరకు ఏవేవి నీవు అనుకుంటున్నావో అవి పక్కన పెడితే మిగిలింది నువ్వు.
పక్కన
ఇప్పటి వరకు ఎవరెవరు నిన్ను గుర్తిస్తున్నారో ఆ గుర్తింపులకు అతీతంగా ఉన్నది నువ్వు.
హ్మ్. హ్మ్.
ఇప్పటి వరకు ఏ ఊర్లో ఉంటుందని నువ్వు అనుకుంటున్నావు ఆ ఊర్లతో సంబంధం లేకుండా తిరిగితే నీవు.
హ్మ్.
So that is you. ఆ నేనెవరన్న ప్రశ్నకి జవాబు అది. అంటే ఈ ఊరు పేరు లేని అనామకుడివి నువ్వు, నీదంటూ ఏమి లేని వాడివి నువ్వు, ఏది ఉన్నా లేకపోయినా హాయిగా అట్లా నిద్రపోగలిగే వాడివి నువ్వు, అది నువ్వు, అంతే.
హ్మ్. ఏమి లేదు. హ్మ్. నో. ప్రపంచం లేదంటే హాయే అంతే.
ఏకదమ్ రిలాక్సేషన్.
హ్మ్.